Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది మొన్న శుక్రవారం మేము కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదండి ముందుటి వీడియోలో. ఇప్పుడైతే అమ్మవారి దర్శనం కొరకు వెళ్తున్నాము. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా లేట్ ఉంది కదా అని చెప్పి దర్శనంకి ముందు పానకాల లక్ష్మీ నరసింహస్వామి temple కి వెళ్ళామండి. తర్వాత వచ్చాము. ఇక్కడ చూడండి షాపింగ్స్ అవి తక్కువగానే ఉన్నాయన్నమాట. మహామండపం వైపు వెళ్తున్నాము. మల్లేశ్వర మహామండపం అని ఉంది కదా, అక్కడి నుంచి దర్శనం కొరకు వెళ్తున్నాము. అట్లా కాకుండా కింద నుంచి నడిచి అట్లా వెళ్తారు కదండి, అక్కడగానైతే షాపింగ్స్ చాలా ఉంటాయి. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అంటే చిన్న చిన్న విగ్రహాలు అట్లా పెట్టి కూడా మంచిగా ఉంటుందన్నమాట నడకదంతా. ఇక్కడైతే అమ్మవారికి సారె తెచ్చారంటే వీళ్ళంతా స్వీట్స్, పండ్లు, పసుపు, కుంకుమ, చీర అట్లా చక్కగా సారె తీసుకొచ్చి ఆడపిల్లకు మనం ఏమిస్తామో అవన్నీ తీసుకొచ్చి అమ్మవారిని ఆడబడుచులాగా భావించి సారె తీసుకొచ్చి అమ్మవారికి భజనలు అవి చేసి సమర్పించుకుంటున్నారనమాట. ఇక్కడ గుడి ముందు అంటే లోపలికి వెళ్ళక ముందు ఇక్కడేనండి వాళ్ళ సైడ్గా అలా భజన అది చేసుకొని అమ్మవారికి చాలా హ్యాపీగా చేస్తున్నారు. ఇక్కడైతే మేము ఒక చిన్న వీడియోలాగా దిగామన్నమాట, గుర్తుంటుంది కదా అన్నట్లు. ఆ తర్వాత అక్కడ మేము ఆ రోజు టూ టైమ్స్ దర్శనం చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇంకా తర్వాత కొంచెం మంచిగా అనిపించింది అనమాట. తర్వాత ఇక్కడ నీళ్ళ దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమ అట్లా వదులుదామన్నట్లు వెళ్ళామండి కృష్ణమ్మ వారికి. ఇక స్నానం అట్లా ఏం చేయట్లేదు కదా, సో కొంచెం తల మీద నీళ్ళైనా చల్లుకుందామన్నట్లు వెళ్తున్నాము. అందరం పసుపు కుంకుమ పువ్వులు అట్లా అమ్మవారికి సమర్పిస్తున్నాం అనమాట. ఆ రోజు మేమైతే కనకదుర్గ అమ్మవారి దర్శనం అయితే టూ టైమ్స్ చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, చాలా మంచిగా అయింది దర్శనం అది కూడా. అట్లానే కొంచెం సేవ కూడా చేసామన్నమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మమ్మల్ని తీసుకువెళ్ళిన అక్క వాళ్ళకైతే thank you so much అండి. టూ టైమ్స్ అసలు ఎంత ప్రశాంతంగా దర్శనం జరిగిందంటే చెప్పలేము, చాలా బాగుందన్నమాట. ఇక అందరం మేము వెళ్ళిన వాళ్ళము అమ్మవారికి పసుపు కుంకుమ అయితే వదిలేసి తర్వాత అక్కడే వేరే అమ్మవారు కూడా ఉన్నారనమాట. అంటే దుర్గా అమ్మవారే అనమాట. మనం డైరెక్ట్ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వలేము కదా, సో అందువల్ల ఆ పక్కనే ఉంటే అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకొని పసుపు కుంకుమ అయితే అమ్మవారికి ఇచ్చారు. ఇక్కడైతే అమ్మవారికి పసుపు కుంకుమ వదిలేసి దండం పెట్టుకొని నీళ్ళైతే కొంచెం అట్లా త్రీ టైమ్స్ చల్లేసుకొని తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరామన్నమాట.
చాలా బాగా అనిపించింది అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీకి అట్లా వెళ్ళాము. ఇక మళ్ళీ ఈవినింగే రిటర్న్ అయిపోయామండి. చూడండి ఇక్కడ అందరూ స్నానాలు అట్లా కూడా మంచిగా చేస్తున్నారు. ఇక ఇక్కడ నుంచి బయలుదేరేసిన తర్వాత ఇక్కడేనండి ఆ నది ఒడ్డునే అమ్మవారి దుర్గ అమ్మవారిని ఇంకా శివయ్యను అట్లా పెట్టున్నారనమాట, విఘ్నేశ్వరిని. అలా మనం డైరెక్ట్గా అమ్మవారికి వెళ్ళాం కదా, సో ఇక్కడ పసుపు కుంకాలు నిమ్మకాయలు అట్లా అందరూ సమర్పించుకుంటున్నారనమాట. మేము కూడా ఇక్కడ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాము. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.